మొదటగా మొన్ననే దసరా జరిగింది. దసరా పండుగ కూడా అందరూ కూడా బాగా చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా దసరా శుభాకాంక్షలు కూడా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను. Print media, electronic media, YouTube channels ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల హక్కులను కాపాడుతామని చెప్పి ఎన్నో ఆశల పల్లకిలో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల కష్టాల గురించి కానీ వాళ్ళ బాగోగుల గురించి కానీ పట్టించుకోలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వము పరిపాలన సాగిస్తుంది. అధికారంలో రాకముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఆశలు చూపించింది రైతులకు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తినిపిస్తామని చెప్పి సన్నే ధాన్యాన్ని పండిస్తే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రులు చెప్పడం జరిగింది. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒకసారి ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించడం జరిగింది. గత వేసంగి పంటకు ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు వర్షాకాల పంటలకు కూడా ఇచ్చే పరిస్థితి ఉత్పన్నమయ్యేటట్టు కనిపిస్తలేదు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దాదాపు ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని సేకరించి ఒక పన్నెండు వందల కోట్లు చెల్లించింది. అదేవిధంగా వేసంగి కూడా దాదాపు ఇరవై మూడు లక్షల టన్నులు వాళ్ళు సేకరించడం జరిగింది. కానీ బోనస్ మాట ఎత్తడం లేదు. ఇప్పుడు ఈ వర్షాకాలం సంబంధించి దాదాపు నలభై లక్షల మెట్రిక్ టన్నులు అంచనా వేయడం జరిగింది. దానికి దాదాపు పన్నెండు వందల పద్నాలుగు వందల కోట్లు ఈరోజు అంచనా ప్రకారం రైతులకు పేమెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. దాదాపు ఆ గత వేసవికి సంబంధించి అదేవిధంగా ఇప్పుడు వర్షాకాలం సంబంధించి దాదాపు రెండు వేల ఆరు వందల కోట్లు రైతులకు ఇప్పుడు బాకీ పడడం జరిగింది.
దాదాపు అంటే ఈ ప్రస్తుత మార్కెట్లోకి వస్తున్న ఏదైతే ఈ వర్షాకాలం ఉన్నదో దాదాపు దీనికి రెండు వేల రెండు వందల కోట్లు అవసరం. కానీ వీళ్ళు ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వము రైతులకు బోనస్ మనం ఇయ్యాలని చెప్పి ఎక్కడ కూడా అంచనాలు ప్రిపేర్ చేసి కానీ రైతులకు ఇవ్వాల్సిన బాధ్యత అని చెప్పి బడ్జెట్ ప్రొవైడ్ చేయాల్సిన దాఖలాలు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము చర్య తీసుకోవడం లేదు, రైతుల గురించి ఆలోచించడం లేదు. ముఖ్యంగా అధికారంలో రాకముందు రైతు కూలీలకు కూడా మేము ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. రైతు కూలీల ఆర్థిక సహాయం దాదాపు యాభై మూడు లక్షల మంది రైతు కూలీలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పన్నెండు వేల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి దాని ఊసే లేకుండా అయిపోయింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పదమూడు వందల ఇరవై కోట్లు ఇప్పుడు రైతు కూలీలకు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఆ విధంగా ఎటువంటి చర్య కూడా తీసుకోవట్లేదు. ఇదంతా కూడా రైతులందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా కౌలు రైతులకు కౌలు రైతులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఆరు గ్యారంటీల భాగంలోనే ఇవన్నీ చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ చర్య ఈ రైతులకు సంబంధించి కానీ, రైతు కూలీలకు సంబంధించి కానీ, కౌలు రైతులకు సంబంధించి కానీ ఎక్కడ కూడా ఏ చర్య తీసుకోవట్లేదు. వాళ్ళకు రావాల్సిన బకాయిలు ఎక్కడ కూడా ఇవ్వడం లేదు. దాదాపు ఈ రైతులు ఎకరానికి ఏదైతే కౌలు రైతులకు ఇవ్వాల్సింది ఉందో దాదాపు ఇరవై లక్షల మంది కౌలు రైతులు ఉంటారు. వాళ్ళందరూ కలిసి దాదాపు ఆరు వేల కోట్లు. అంటే ఇవి ఆరు వేల కోట్లు, అవి మూడు వేల నాలుగు వందల కోట్లు. అదేవిధంగా ఈ రైతు కూలీలకు ఇవ్వాల్సినవి పదమూడు వందల కోట్లు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు రైతులకు, రైతు కూలీలకు, కౌలు రైతులకు బాధ్యపడ్డ ప్రభుత్వము ఈరోజు మళ్ళీ ఓట్లు అడిగి, ఏమని ఓట్లు అడిగి ఈరోజు ప్రజా క్షేత్రంలో వెళ్తారో అర్థం అవట్లేదు. రైతులందరూ కూడా గమనిస్తున్నారు. అంటే ఇది పూర్తిగా రైతులకు మోసం చేసే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి పూర్తిగా ప్రజలు ప్రజలలో అదేవిధంగా రైతులలో పూర్తిగా అభద్రత అనేది వచ్చేసింది. ఈ కాంగ్రెస్ పార్టీ మీద పూర్తిగా నమ్మకం కూడా కోల్పోయింది. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో రైతులందరూ కూడా ఈ పరిస్థితిని గమనించి తప్పకుండా వాళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇక అదే కాకుండా మీరు చూసిళ్ళు యూరియా యూరియా మనకు కేంద్ర ప్రభుత్వము ఎంతైనా కానీ సప్లై చేయడానికి రెడీగా ఉంది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు సరైన అవగాహన లేక, ఆఫీసర్లలో సరైన అవగాహన లేక, ఎక్కడ కూడా వాళ్ళు అంచనాలు వేసుకోక ఎంత తెప్పించాలా, ఏ టైం తెప్పించాలా, సరైన రీతిలో పంపకాలు చేయాలని చెప్పి ఆలోచన కూడా చేయకుండా ఈరోజు యూరియాను దాదాపు ఆఫీసర్లే, అగ్రికల్చర్ ఆఫీసర్లు, ప్రజాప్రతినిధులు చాలా మంది కలిసి బ్లాక్ మార్కెట్ లో అమ్ముకోవడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సబ్సిడీ ఇచ్చి రెండు వందల అరవై ఆరు రూపాయలు బస్తా ఉంటే దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల దాకా ఈరోజు బ్లాక్ లో అమ్ముకోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పురిగొల్పిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా చెప్పులు లైన్లలో పెట్టుకొని నిల్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ప్రభుత్వంకు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎంత అవసరమో అంత సప్లై చేసి వాళ్ళకి ఇయ్యంగా కూడా వాళ్ళు సరైన రీతిలో తెప్పించుకోలేక, ట్రాన్స్పోర్ట్ సరిగా ప్రొవైడ్ చేసుకోలేకపోక, అదేవిధంగా గోదాముల్లో సరైన రీతిలో పెట్టుకోలేక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్యూర్ వల్ల ఈరోజు ఇక్కడ యూరియా కొరత ఏర్పడి రైతులు చాలా నష్టపోయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అన్నా నేను ప్రణయ్ నేను ప్రణయ్ ప్రణయ్ ప్రెస్ మీట్ ఉన్నాను స్టేట్ ఆఫీస్లో.
అదేవిధంగా ఈ యూరియా గురించే కాకుండా మనకు తెలుసు, గత ఒక నెల రెండు నెలల నుంచి అకాల వర్షాలు వస్తున్నాయి. ఈ అకాల వర్షాలతో కూడా చాలా పంటలు దెబ్బతిన్నాయి. ఆ పంటలు దెబ్బతింటే కామారెడ్డిలో అంత పెద్ద ఫ్లడ్స్ వచ్చినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ వెళ్ళిండ్రు, వెళ్ళేసేసి వాగ్దానం చేసిండ్రు, ప్రతి ఎకరానికి పదివేల రూపాయలు చెప్పి మేము పంట నష్టం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది చెప్పడం వరకే ఉన్నది, ఆచరణలో ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా దాన్ని చూపడం లేదు ఆచరణలో. ఇంతవరకు దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు పంట నష్టం జరిగితే ఎక్కడ కూడా అంచనా వేయలేదు. ఎంత పంట నష్టం జరిగింది, ఏ రకంగా వాళ్ళకు రైతులకు మేము ఆదుకోవాలి, వాళ్ళకి ఏ విధంగా వేయాలని చెప్పి. ఎందుకంటే పంట పూర్తిగా నష్టపోయిన రైతులు చాలా మంది ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ నష్టపోయిన రైతులు చాలా ఉన్నారు. ఏ విధంగానే కొంత పార్షల్ కూడా నష్టపోయిన రైతులు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈ నష్టపరిహారం ఏ రకంగా ఇవ్వాలని అంచనా వేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. విఫలమవడమే కాదు, ఎక్కడ కూడా రైతులకు మేము సరైన రీతిలో ఆదుకుంటాము అని చెప్పి ఈ ఆఫీసర్లు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా చొరవ చూపెట్టలేదు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో పంట వచ్చేసింది, వరి పంట వచ్చింది, వరి పంట వచ్చింది, దానికి ధాన్యం కొనుగోలు కేంద్రాలు లేవు. ఈ అకాల వర్షాల వల్ల పంట కొద్దిగా తడిగా ఉంటుంది అనుకో, ధాన్యం కొద్దిగా తడిగా ఉంటుంది అనుకో, ఆ తడి ఉన్న ధాన్యం కూడా కొనే పరిస్థితులలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం లేదు. రైస్ మిల్లర్లకు అక్కడ ఇక్కడ ప్రైవేట్లు అమ్ముకుంటే ఎంఎస్పీ కంటే దాదాపు నాలుగు వందల రూపాయల వరకు తక్కువ వచ్చే పరిస్థితి ఇప్పుడు ఉత్పన్నమైంది. అంటే అకాల వర్షాలతో పంట సరిగా రాక ఆ విధంగా నష్టపోవడము, ఈ సన్న ధాన్యానికి బోనస్ ఇయ్యక ఆ విధంగా నష్టపోవడము. సో ఇప్పుడు మళ్ళా వచ్చిన పంటను కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు కరెక్ట్ రేటుకు, ఎంఎస్పీ రేటుకు అమ్ముకులేని పరిస్థితుల్లో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మేము భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, ఇమీడియట్ గా కొనుగోలు కేంద్రాలు ప్రతి జిల్లాలో, ప్రతి మండలాలలో ఏర్పాటు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మా రాష్ట్ర శాఖ తరఫున అన్ని జిల్లా అధ్యక్షుల నుంచి రేపు కలెక్టర్ కు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా ఒక మెమోరాండం కూడా సమర్పించడం జరుగుతుంది. ఎందుకంటే పంట వచ్చేసింది కానీ కొనుగోలు కేంద్రాలు ఇప్పటి వరకు కూడా లేవు. అదేవిధంగా మొక్కజొన్న పంట వచ్చింది ఇదివరకు, మొక్కలు ఈ మార్కెట్ ద్వారా ఈ కొనుగోలు కేంద్రాలను పెట్టాల్సిన అవసరం ఉండే, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలను పెట్టడంలో కూడా పూర్తిగా విఫలమైంది. ఎందుకంటే దాని ఎంఎస్పీ రేటు నాలుగు వందల రెండు వేల నాలుగు వందల రూపాయలు మొక్కజొన్నకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. సో అది కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అంటే రైతులకు ఏ రకంగా వాళ్ళకు బెనిఫిట్ జరగాలో ఆ రకంగా చూడకుండా రైతులను నట్టేట ముంచే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కాటన్ పత్తి పత్తి పంట కూడా మంచి పంట వచ్చింది. ఈసారి వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి పంట కూడా మంచిగా వచ్చింది. ఆ పంట వచ్చిన పంట ఇప్పుడు ఏమైపోయిందంటే మంచి గుత్తిలాగా ఉన్న సీడ్ ఏదైతే వచ్చిందో ఈల్డ్, ఆ ఈల్డ్ ఈ మళ్ళీ వర్షాలు పడంగానే దానికి కొద్దిగా పురుగు వచ్చేసింది, నల్లబడిపోతుంది. సో అందుకే దానికి ఫసల్ బీమా యోజన అనేది, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అమలు పరిచినట్టయితే అకాల వర్షాలతో పంట నష్టం జరిగినా, ఈ రకంగా పత్తికి నష్టం జరిగినా, మొక్కజొన్నకు నష్టం జరిగినా, కూరగాయలకు నష్టం జరిగినా పూర్తి స్థాయిలో ఫసల్ బీమా యోజన ఉంటే తప్పకుండా వాళ్ళకు రైతులకు న్యాయం జరుగుతుండే. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్యూర్ వల్ల, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అశ్రద్ధ వల్ల ఈ రోజు ఫసల్ బీమా యోజన అమలు చేయడం లేదు. దానివల్ల కూడా రైతులు పూర్తి స్థాయిలో నష్టపోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పత్తి రైతులకు ఏదైతే ఉందో, ఏ రేట్ అయితే ఉందో ఆ రేట్ ప్రకారం ఒకవేళ నల్లగా వచ్చిన పత్తి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని రైతులకు న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇప్పటి వరకు రైతు బంధు రైతు బంధు కూడా చాలా మటుకు ఇవ్వలేకపోతున్నారు. చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి రైతు బంధులు కూడా చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. మేము ఇస్తామని చెప్పిండ్రు కానీ ఇంతవరకు కూడా కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. ఇక రైతు బంధు గురించి అడిగే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఈ వచ్చిన పంట కరెక్ట్ రేట్ వస్తే చాలా అనేది రైతు ఈ రోజు చూడడం జరుగుతుంది. ఎప్పుడైతే పంట స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి రైతు కష్టాలతోనే ఉంటున్నాడు. ఈ రోజు పంట వచ్చిన తర్వాత అమ్ముకునే స్థాయి వరకు కూడా కష్టాలలోనే ఇదవుతున్నాడు తప్ప రైతులకు న్యాయం చేసే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. చాలా మటుకు రుణమాఫీ కూడా రుణమాఫీ కూడా కాలేదు. ఆ రుణమాఫీ కూడా కొంతమందికి చేసిండ్రు, కొంతమందికి చేయలేదు. పూర్తి స్థాయిలో రైతులు ఈ రోజు నిరాశతో, నిస్పృహతో, ఎంతో బాధతో ఉన్నారు. కాబట్టి రైతులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మెయిన్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకు బోనస్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే బాకీ పడ్డారో రైతు కూలీలకు కానీ, అదేవిధంగా కౌలు రైతులకు కానీ బాకీ పడ్డ అమౌంట్ ఏదైతే ఉందో ఇమీడియట్ గా రైతులకు ఇచ్చేసి న్యాయం చేయాలా. అదేవిధంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పంట వచ్చింది కాబట్టి కొనుగోలు కేంద్రాలు ఇమీడియట్ గా పెట్టాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను.